అధికారంలోకి రాగానే సూపర్ 6 అమలు చేస్తామంటూ చంద్రబాబు ప్రగల్భాలు పలికారు. కానీ అందులో ఇంతవరకు ఒక్క పథకం ఊసే ఎత్తడం లేదు. అసలు పథకాలు ఉంటాయా ఉండవా అన్న విషయం కూడా జనాలకు క్లారిటీ ఇవ్వలేదు. ఏమన్నా అంటే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అంటున్నారు. సరే, హామీలు పక్కన పెడదాం. ప్రజలేగా ఓట్లేసేశారు, గెలిపించేశారు. హామీలు ఇచ్చినా ఇవ్వకపోయినా గమ్మున ఉంటారు తప్ప పెద్దగా ఏమీ మాట్లాడరు. ఎందుకంటే ఆల్రెడీ శ్వేతపత్రాలన్నీ రిలీజ్ చేశాం కదా, ఖజానాలో ఏమీ లేదని చూపించేశాం. అంటే పథకాలు రావు, జగన్ అంతా మింగేసి వెళ్లిపోయాడు అని ఇండైరెక్ట్ గా చెప్పేశాం కాబట్టి ప్రజలు కూడా అడిగే సాహసం చేయరు. కాబట్టి ఇప్పుడు దృష్టి జగన్ మీద పెడదామని టీడీపీ శ్రేణులు చంద్రబాబు వ్యూహాత్మకంగా అడుగులు వేయడం కనిపిస్తోంది. చంద్రబాబు మెయిన్ టార్గెట్ తన దారికి ఎవరినీ అడ్డు లేకుండా చూసుకోవడం. అందులో భాగంగానే తనను జైల్లో పెట్టిన జగన్ని కూడా కేసులు పెట్టి పాత కేసులు తవ్వి తోడి జైల్లో పెట్టించాలన్నదే ఆయన కోరిక. మరి హామీలు ఎలాగో ఇవ్వలేరు అని తెలిసిపోయింది. మరి జగన్ని అయినా జైల్లో పెట్టించే కార్యక్రమంలో సక్సెస్ అవుతారా అంటే అవును అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే రాజకీయ పగ ముందు హామీలు ఏమీ పనిచేయవు. కళ్ల ముందు నుంచి జగన్ని వెళ్లి జైల్లో కూర్చోబెడితేనే కానీ బుర్ర కూడా సక్రమంగా పనిచేయదు. హామీలంటారా ఏదో రకంగా అప్పో సప్పో చేసి ఇవ్వచ్చు. కానీ ఈ జైలు పగ ఈ రోజుది కాదు, 50 రోజులు తాను అనుభవించిన పగ కదా. కాబట్టి జగన్ ని జైల్లో పెట్టించే వరకు చంద్రబాబు నిద్రపోరు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అందుకే జగన్ మీద ఏమేం కేసులు ఉన్నాయి, ఏమేం నేరాలకు పాల్పడ్డారు అనే విషయాలను కమిటీలు వేసి మరీ తవ్వి తీస్తున్నారు. ఇక ఈ కమిటీల్లో high court, retired judges, party నాయకులు, జగన్ టైంలో 5 ఏళ్ల పాటు పనిచేసిన ప్రభుత్వ అధికారులను గ్రిప్లో పెట్టుకుని వాళ్లతో చర్చించి అతి త్వరలో జగన్ ని జైల్లో పెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ల్యాండ్, లిక్కర్, ఇసుక మాఫియా అనే కాకుండా అన్ని వ్యవస్థలను పరిశీలిస్తూ విశ్లేషిస్తున్నారు. దీన్ని బట్టి రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారబోతున్నాయి, తమిళనాడు రాజకీయాల్లా మారబోతున్నాయి అన్న విషయం తెలుస్తోంది. మరి చంద్రబాబు పగ తీర్చుకుంటాడా లేదా జగన్ని ఏమీ చేయకుండా ఇంకేమన్నా వ్యూహాలు రచిస్తాడా అన్నది చూడాలి.